హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తాజా తాజాగా ఉన్న కొత్తిమీర, మెంతి కూర, అలానే పాలకూర వచ్చినాయి ఊరంటానే వాటితో అయితే పకోడా చేస్తున్నాను. అంటే చిన్న చిన్న పిల్లలు అమ్ముతుంటూ వచ్చారన్నమాట. అమ్ముకుంటూను వాళ్ళు పెరట్లో వేసారంటండి. ఎలాంటి కెమికల్ లేనివి కాబట్టి చిన్న చిన్న మెంతికూర బాగుంది టేస్ట్, స్మెల్ చూస్తేనే అనిపించింది నాకు. అయితే నేను ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని అయితే కర్రీ చేసేసాను. పాలకూర ఏమో పప్పు చేశాను, తర్వాత ఏమో మెంతికూర ఆలు అయితే వండాను. కొన్ని అయితే ఇలా మిక్స్ చేసి అయితే పకోడీలు వేసాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది, ఫ్రెష్ ఏమో. నిజంగా అయితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలానే అల్లం, జీలకర్ర, తిల్లు అంటే నువ్వులండి, అన్నీ వేసి అయితే మసాలాలు ఏమేమి వేసానో మీ ముందుకు తీసుకొచ్చాను కదా. ఇలా వేసిన తర్వాత నూనెలో ఒకటి ఒకటి పకోడీల కింద వేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అంటే సేమ్ క్వాంటిటీలో చూసారు కదా. వాహాహా, మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.